లత, లత, ఏమైంది? అంత పరధ్యానంలో ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు? 3 రోజుల నుంచి చూస్తున్నాను, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నావు. ఎందుకు ఏడుస్తున్నావు లత?
వీడియోలు అస్సలు వెళ్ళట్లేదండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తున్నారు కానీ కొంతమంది లైక్ చేయట్లేదు. చాలా బాధ అనిపిస్తుందండి. మొన్న ఒక రోజు మంచిగా వచ్చాయి వ్యూస్, కానీ ఇప్పుడు వ్యూస్ రావట్లేదు. సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారు, మళ్ళీ లైకులు కూడా రావట్లేదండి. అందుకే చాలా బాధ అనిపిస్తుంది. వీడియోలు చేసి కూడా ఎందుకు, మన స్టోరీలు ఎంతమందికి వెళ్తున్నాయి అసలు? ముందుకెళ్ళాలి అంటే లైకులు కావాలి కదండి. అందుకే బాధ అనిపిస్తుంది. ఎంత కష్టపడి చేసినా కూడా లైకులు చాలా తక్కువ వస్తున్నాయి.
అందుకు ఏడుస్తారా మరి? మన సబ్స్క్రైబర్స్ చాలా మంచి వాళ్ళు, మనకి ఎంత మంచి కామెంట్స్ ఇస్తున్నారు చూస్తున్నావు కదా. మనకు లైక్లు వస్తాయి, ముందు ముందు ఇంకా వస్తాయి చూడు. మన స్టోరీలు కూడా చాలా బాగుంటున్నాయి అని అంటున్నారు. కామెంట్లలో అయితే మంచి అభిప్రాయం ఉంది వాళ్ళకందరికీ మన మీద. అందుకే ఓపిక పట్టాలి లత, ఏడుస్తారా చెప్పు? మన సబ్స్క్రైబర్స్ నీ వీడియో చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా లైక్ చేస్తారు, షేర్ చేస్తారు చూడు. నువ్వు బాధపడకే, నువ్వు బాధపడితే నేను కూడా బాధపడతాను.
రాత్రింబవళ్ళు కష్టపడి చేస్తున్నా కూడా గంతే వస్తున్నాయండి. 2000కు మించి వెళ్ళట్లేదు, లైకులు 200కు మించి వెళ్ళట్లేదు. అంతే కదా, వీడియో చేసి ఏం లాభం? మన స్టోరీ ఇంకా చాలా మందికి వెళ్ళాలంటే మనకు లైకులు అవసరం కదండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా లత బాధపడడం నేను అస్సలు చూడలేకపోతున్నానండి. నిజమే లత అన్నది కూడా. వీడియోలు చేస్తున్నాం కానీ లైకులు రావట్లేదండి. మన స్టోరీ చాలా బాగుందని అంటున్నారు, చాలా చాలా thanks వాళ్ళందరికీ. కానీ లైకులు ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు అని బాధపడుతుంది. రాత్రి పగలు ఇలా కష్టపడి చేస్తున్నాం వీడియోలు. మా స్టోరీలను చాలామంది కాపీ చేస్తున్నారు కానీ మాకు మాత్రం రావట్లేదండి. చాలా కష్టపడుతున్నాము. జర నా లత బాధపడడం నేను చూడలేనండి ఫ్రెండ్స్. మీరు పెద్ద మనసు చేసుకొని నా లత బాధపడకుండా చేయండి. వీడియో చూసి వెంటనే లైక్ చేయండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. త్వరలోనే నా లత బర్త్డే కూడా ఉంది. బర్త్డేకి మంచి పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను. మంచిగా గ్రాండ్గా దావత్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఆ వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తాం త్వరలోనే. జర చూసి లైక్ చేయండి, మర్చిపోకండి.